అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, ఆర్డీఓ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తున్న స్మార్ట్ కార్డులను ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తన చేతుల మీదుగా అక్కడ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు మాట్లాడారు. పేదలకు మేలైన సేవలు అందించేందుకే ప్రభుత్వం స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించిందని వెల్లడించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత కోసం అక్రమాలను అరికట్టడంతో పాటు పేదలకు అన్ని అవసరాలు ఉపయోగపడే విధంగా రైస్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, ప్రతి స్మార్ట్ కార్డు నందు క్యూఆర్ కోడ్ ఉంటే ఈ స్మార్ట్ కార్డులు ఉపయోగించుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం రెవెన్యూ అధికారి, రాయదుర్గం తహసీల్దార్, టీడీపీ నాయకులు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికార బృందానికి కూడా ముఖ్యంగా పట్టణ పుర ప్రముఖులు.
తీసుకున్న పాత రేషన్ కార్డుల స్థానంలో నూతన స్మార్ట్ కార్డుల పంపిణీ ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఒక పేపర్ మీద వచ్చి కొంతమంది ఉత్త పేపర్లు పెట్టుకుంటారు, కొంతమంది దాన్ని లామినేషన్ జిరాక్స్ కూడా చేసుకుంటారు. మరి వీటికి అన్నిటికీ కూడా చెక్ పెట్టేదానికి ఒక స్మార్ట్ కార్డ్ ఇస్తే ఆ స్మార్ట్ కార్డ్ అనేది అనేక రూపాల్లో ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి దీని వ్యయ ప్రయాసలు కోర్చి మన ఏటీఎం కార్డు లాగా ఉండే ఒక నూతన స్మార్ట్ కార్డు రైస్ కార్డు స్థానంలో మనకి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎక్కువ మంది ఉండే వల్ల ఇదే కాదు.
డౌన్ చేసుకున్నాను.
మన గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని తెనాలిలో ప్రారంభం చేశారు. తర్వాత రాష్ట్రమంతా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టెక్నాలజీ, సాంకేతిక విజ్ఞానంతో అనుసంధానం. ఇప్పుడు మీరు ఈ కార్డు తీసుకొని పోతే ఈ కార్డు ఒకసారి స్వైప్ చేస్తే ఇక్కడ మీకు గుర్తుంటుంది. ఇది స్వైప్ చేస్తే మొత్తం ఈ కుటుంబ వివరాలన్నీ కూడా వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్లో కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళ వయస్సు ఏంటి అనేటివి రావడంతో పాటు మీరు ఏ ఏ నెలలో బియ్యము సరుకులు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు అనే వివరాలు కూడా వస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడో సిరిగేదొడ్లోనో గుమ్మగట్లోనో లేకపోతే ఆవుల దట్లోనో వచ్చినప్పుడు మీరు రాయదుర్గం రేషన్ షాపుకు పోయి ఈ కార్డు పెడితే మీరు గత నెలలో తీసుకున్నారా లేదా, ఎక్కడ తీసుకున్నారు, లేకపోతే ఈ నెలలో ఇంతవరకు తీసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కనిపిస్తాయి. కనిపించినప్పుడు మీకు ఏ షాపుకు పోయినా రేషన్ ఇస్తారు. ఈ స్మార్ట్ కార్డు వల్ల మీరు ఎక్కడైనా రేషన్ తీసుకునే దానికి అవకాశం ఏర్పడుతుంది.